నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు, మిమ్మల్ని చూసినప్పుడల్లా మనం ఈ వీడియోస్ ఏవి చూసినా సార్ మైత్రం ఎప్పుడు, మైత్రం ఎప్పుడు, ఈ కమెంట్ కంపల్సరీ.
అమ్మ వేరే ఛానల్లో కూడా పెడుతున్నారు ఇప్పుడు.
అవునా? మైత్రేయ మురళి అని పేరు మారినా మారిపోతుందేమో. రైట్, మైత్రేయంతో మీ మైత్రి.
ఇక ఆ పేరు మీద ఒక ఛానల్ పెడదాం.
అమ్మో, ఛానల్ పెడదామని ఈ ఛానల్లో మాట్లాడతారా? అన్యాయం కదా, ఇది మనదే సార్.
విషయం మాట. అయ్యో
రైట్, మైత్రేయంతో మీ మైత్రి డెఫినెట్ గా చాలా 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 ఏళ్ల నుంచి మైత్రి చేస్తూ ఉన్నారు. అయితే మైత్రేయాన్ని నమ్మి అప్పులు తీర్చుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చాలా చాలా సంతోషం. ఈ కార్తీక మాసంలో కూడా మరొక్క మారు, నెలలో 2 మార్లు వస్తుంది, మరొక్క మారు maithreya muhurtham రాబోతోంది. ఎప్పుడు రాబోతోంది, ఏ సమయంలో రాబోతోంది, ఫస్ట్ టైం చూసే వాళ్ళ కోసం మైత్రేయ ముహూర్తాన్ని ఎలా వినియోగించుకోవాలి, అప్పులు తీరే విధంగా ఈ ముహూర్తం ఉపయోగపడుతుందని చెప్తున్నారు. అది ఎలాగా ఒక్కసారి మీ ద్వారా.
తప్ప. అయితే maithreya muhurtham అనేటువంటిది మనము చాలా మటుకు కూడా చెప్తూనే ఉన్నాము. అది మనీ రిలేటెడ్ అని చెప్పి నాకు కూడా కాల్స్ చేస్తున్నారు. గురువు గారు నేను ఏదో ఈఎంఐ లైక్ ఏదో దేని గురించో చేశాను, పని కాలేదు అని కొంత కొంత మనం నెగిటివ్ మాట్లాడుకుందాం ఈ వీడియోలో.
నెగిటివ్ మాట్లాడుకుందామా?
అయితే పని కాలేదు అని అదొకటి. మరొకరు నేను ఈ యొక్క ముహూర్తాన్ని 3 టైమ్స్ కాదు 5 టైమ్స్ వినియోగించుకున్నాను, పని కాలేదు అని ఒకరు. అంటే వారికి నేను కాల్ చేశా, వారు నాకు చెప్తే. మరొకటి, గురువుగారు నాకు ఒక మంచి సంబంధం కోసం ఎదురు చూస్తున్నాను, నాకు పని అంటే ఎలాంటి సంబంధం రావటం లేదు అని మరొకరు.
ఏమిటి మైత్రి ముహూర్తానికి సంబంధం?
అదే ఇప్పుడు వివాహానికి సంబంధించి కూడా మన ప్రయత్నం చేసేవారు ఉన్నారు, తెలియక నాకు ఫోన్ చేస్తున్నారు ఖచ్చితంగా.
అయ్యో, మళ్ళీ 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 మళ్ళీ
నేను చెప్తున్నా, ఉద్యోగం రిలేటెడ్ కూడా ఎవరికో ఒకరికి పని అయ్యింది, బట్ మాకు పని కాలేదు అని చెప్పి ఒకరు అడుగుతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, కేవలము చేబదులు అప్పులు ఎవరికైతే ఉన్నాయో, ఫలానా వ్యక్తి దగ్గర మీరు 1,00,000 రూపాయలు అప్పు తీసుకొని వచ్చారు, నెలకు 10%, 5%, 1%, 2% ఇంట్రెస్ట్ కడుతూ ఉన్నారు, కట్టలేని పరిస్థితులలో అది అప్పు కాస్త వడ్డీ, చక్కెర వడ్డీ, బారు వడ్డీ, ఆ వడ్డో ఈ వడ్డో ఏదో వడ్డీ, అది సుమారుగా లక్షకు ఇంకొక లక్ష అయిపోయింది అక్కడ. ఇప్పుడు అసలు లేదు, వడ్డీ లేదు. ఈ సమయంలో మీరు అప్పు తీర్చాలి అంటే ఈ యొక్క మైత్రేయ ముహూర్తంని చూసి తప్పకుండా మీరు వినియోగించుకోండి. ఎట్లా? ఒక 2 టైమ్స్ వారికి అమౌంట్ ఫోన్పే రూపకంగా కానీ గూగుల్ పే రూపకంగా కానీ ఇవ్వండి. మరొకసారి రిక్వెస్ట్గా చక్కగా వారికి మర్యాదపూర్వకంగా అప్పచెప్పే ప్రయత్నం చేయండి. వారు మేము తీసుకోమని తిరస్కరించినా బ్రతిలాడండి. మీకు ఆపద ఉంది అనుకున్నా లేదా మీరు డబ్బులు కావాలి అనుకున్నా ఎంత ప్రేమగా వెళ్ళి అడిగి ఉన్నారు, అదేవిధంగా వారికి అర్థమయ్యేటువంటి విధంగా చెప్పండి. ఇన్ని సంవత్సరాలు అయింది, నువ్వు 1000 రూపాయలు తెచ్చిస్తే నేను ఎందుకు తీసుకుంటా ఎవరైనా అంటారు, కామన్ అది. మరొకరు ఏమంటున్నారు, ఈ యొక్క మైత్రేయ ముహూర్తంలో అప్పు చేయొచ్చా అని కూడా ఎవరో కామెంటో ఏదో అడుగుతున్నారు. అప్పు ఇవ్వచ్చా,
ఇవ్వచ్చా? అయ్యో
చేయొచ్చా, అప్పు ఇవ్వచ్చా? అప్పు ఇవ్వచ్చా అంటే ఇచ్చేయండి, ఇవ్వండి అని చెప్తా ఖచ్చితంగా కూడా. అప్పు చేయొచ్చా అంటే చేయకూడదు. ఇప్పుడు ఒక మంగళవారం ఉంది, మంగళవారం రోజు మనము అప్పు చేయకూడదు.
చెక్.
అప్పు ఏదైనా ఉంటే తీర్చేసేయండి. అప్పు మనం ఎవరికైనా డబ్బులు ఇచ్చేది ఉంది, మంచి శుభకార్యం, ఇప్పుడు మంచి కావాలి, మంచి కావాలి అనుకున్నప్పుడు ఇప్పుడు ఈ యొక్క మంగళవారం రోజు ఏదో రెస్టారెంట్కి వెళ్ళారు, అక్కడ భోజనం తిన్నారు, మరొకటో అయింది, మీరు అక్కడ ఆ రెస్టారెంట్కి అమౌంట్ పే చేశారు. ఇట్లా కొన్ని రోజులు రొటేషన్ అయ్యే ఛాన్స్, ఎక్కువ రెస్టారెంట్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది అని నేను చెప్తున్నా. ఇక్కడ ఉన్నప్పుడు ఏదో ఒక వ్యక్తికి ఈరోజు ఒక నాన్ వెజ్ ఐటెం కొన్నారు మంగళవారం రోజు, ఆ దానికి అమౌంట్ కట్టారు ఉదాహరణకు.
ఓకే.
ఇది పదే పదే రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దీనివల్ల ఏం జరుగుతుంది, మైనసే కదా అయ్యేది.
మంగళవారం మారుకోరుతుంది. యా,
ఒకరికి లేని వారికి తిండి పెట్టారు, సంతోషమే కదా. 100 మందికి పెట్టే హోదా మీకు వస్తుంది. 100 మందికి పెట్టే హోదా మీకు వచ్చినప్పుడు మీరు ఏ రేంజ్కి వెళ్ళిపోతారు? కనుక ఈ మైత్రేయ ముహూర్తంలో ఎవరికైనా సహాయం చేస్తా అనుకున్న వారికి సహాయం చేయండి. వారి హెల్త్ బాగాలేదా, వారికి ఏమైనా హాస్పిటలైజ్డ్ ఉన్నారా, ఏదైనా కూతురు వివాహానికి పాపం ఇబ్బందులలో ఉన్నారా, మీ కింద పనిచేసేటువంటి వారు విన్నరా, మీరు కోటేశ్వరులో లక్షాధికారులో ఏదైనా కావచ్చును. ఇవాళ రేపు ఇంట్లో పనిచేసేటువంటి వారికి కానీ, లేదా మీ కళ్ళ ముందు పనిచే మీ వర్కర్స్కి కానీ పాపం అయ్యో ఏదో చేసుకుంటున్నామంటే రూపాయి సహాయం అయితే చేస్తాం కదా. ఆ సహాయము ఈ యొక్క మైత్రేయ ముహూర్తము రెండు కూడా దగ్గరలో ఉంటే 2-3 రోజుల వ్యవధిలో ఉంటే ఇవ్వండి. ఇప్పుడు 20వ తారీఖు పెళ్ళి అనుకుందాం, మనకు ఇప్పుడు 19వ తారీఖు మైత్రేయ ముహూర్తం ఉంది, నేను 19వ తారీఖు ఇస్తా అంటే ఇది తప్పు అవుతుంది.
ముందే ఇవ్వాలి కదా.
అది అర్థం చేసుకోండి నేను చెప్పేటువంటి విషయం. కనుక మనకు 30వ తారీఖు రాబోతున్నది మైత్రేయ ముహూర్తము.
30వ తారీఖు వస్తుంది.
30వ తారీఖు యొక్క నెల చివరలో రాబోయేటువంటి ముహూర్తము ఆ అమావాస్య గడియలలో కూడా ఉండవు.
అమావాస్య ఘడియల్లో ఉండబోతోందా?
ఇక అది
కట్టచ్చా మరి అమావాస్య ఘడియల్లో?
కట్టుకోవచ్చు, తప్పకుండా కట్టవచ్చు.
కట్టుకోవచ్చు. రైట్ రైట్.
వినరా? కనుక మొదటిసారి యూజ్ చేసుకునేవారు ఫోన్పే, గూగుల్ పేలో పంపించేసేయండి.
యొక్క
ఆల్రెడీ 2 టైమ్స్ మేము వినియోగించుకున్నాము అని అనుకునేటువంటి వారు ఈ థర్డ్ టైం వారికి ఏదో రూపకంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. వారు లేరు, మీరు లేరు అనుకునే సందర్భంలో ఒక లెటర్ రాయండి. చెప్పాను పైన మైత్రేయ ముహూర్తము, ఫలానా వ్యక్తికి నేను డబ్బులు ఇచ్చేది ఉంది, ఇంత డబ్బులు, ఇందులో నుంచి ఇంత డబ్బులు ఇచ్చేస్తున్నాను, ఇది maithreya muhurtham వల్ల నాకు సాధ్యపడింది, thank you universe, thank you Ishwara Parameshwara, అంతే. ఆయనకే పెట్టేసేయండి.
రైట్.
అంతే. పెట్టేసి చక్కగా కూడా ఆ యొక్క ఎన్వలాప్ కవర్లో ఆ డబ్బులు పెట్టేసి మీ యొక్క పూజా మందిరంలో పెట్టి దానిపై ఒక దీపారాధన చేయండి.
ఆ డబ్బుల తర్వాత ఏం చేయమంటారు?
వారికి ఇచ్చేయాలి.
ఆ లెటర్ని
ఆ రోజు అమావాస్య అయింది, వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళడము, మనం ఎటు వెళతామో కదా. కనుక తెల్లవారి ఇచ్చే ప్రయత్నం చేయండి, రేపు కానీ వెళ్ళండి.
నెక్స్ట్ డే ఇచ్చాను. ఒకవేళ ఆ లెటర్ని ఏం చేయాలి?
ఈ లెటరును పారే నీటిలో కానీ ఇంట్లో బకెట్లో కొన్ని నీళ్లు పోసి అందులో వేసిన అది నానిన తర్వాత తీసి వేసేసేయండి, ఏదో చెట్లకు వేసేయండి.
చెట్లలో వేసి. రైట్
ఒక దీపము వెలిగించిన తర్వాత ఆ యొక్క దీపము నుండి వెలువడేటువంటి కాంతి కానీ దాని నుండి వచ్చేటువంటి ఎనర్జీ కానీ తప్పకుండా ఆ యొక్క వ్యక్తికి, ఆ యొక్క వ్యక్తి యొక్క మనసుకు మన భావాలను చేరుస్తుంది. అది 100% కూడా.
రైట్. ఇంకొక ప్రశ్న, ఒకే వ్యక్తి ఒక ఐదుగురు దగ్గర అప్పులు తీసుకున్నాడు అని అనుకుందాం. అప్పులు ఉన్న వాళ్ళు ఇక్కడ నుంచి అక్కడ తీసుకోవడం చాలా పెద్ద బ్లండర్ మిస్టేక్ అది. మీకు తీర్చేయటం కోసం అతని దగ్గర అతను అప్పు తీసుకుని మళ్ళీ మీకు ఇచ్చి ఇట్లాంటివి చాలా కన్ఫ్యూజన్, గందరగోళం అయిపోతుంది.
అవును,
సరే, ఇట్లాంటి పరిస్థితులు ఒక ఐదుగురు దగ్గర ఆల్రెడీ అప్పులు చేసేసాము, ఈ ఐదుగురికి కొంచెం కొంచెం కట్టచ్చా అని అడిగితే దానికి మీ సమాధానం?
ముందు ఎవరో అయినా ఒక పెద్ద తలను సెలెక్ట్ చేసుకొని ఇట్లా వెళ్ళండి. ఎందుకంటే రిజల్ట్ మనకు కనబడాలి కదా.
ఒక్కళ్ళకి కట్టండి.
1 by 1 1 by 1 చేసుకుంటూ వెళ్ళండి. లేదు అనుకునే సందర్భంలో ఇది మీ ప్రయత్నము, మీ ప్రయత్నం అనుకూలించాలనే నేను కోరుకుంటాను, చెయ్యండి అని చెప్తాను.
చేయండి.
ఒకసారి ప్రయత్నం చేయండి,
ఒక్కొక్కరికి 1000 1000 రూపాయలు, 1116, 1116 5.
అట్లా ఐదుగురికి చేయండి, రెండోసారి చేయండి, మూడోసారి ఐదుగురికి కలిసి ఇవ్వాలి. మరి వారు ఒకరు ఎక్కడెక్కడ ఉంటే మరి ఆ టైం 2 గంటలే ఉంటుంది, చూసుకోండి.
చూసుకొని చేతికి ఇవ్వాలి. మూడోసారి క్యాష్ రూపంలో ఇవ్వాలి.
అట్లా మరి ఇవ్వకుంటే మళ్ళీ పోతుంది. అందుకే టెన్షన్ ఒక ఇద్దరిని సెలెక్ట్ చేసుకోండి, ఒకరు లేదా ఇద్దరు, అంతే
ఇచ్చేయండి. రైట్. బోలెడంతమంది లక్షలకు లక్షల అప్పులు తీర్చుకున్నాము అని చెప్పేది డెఫినెట్ గా చాలా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ maithreya muhurtham చాలా మందికి చాలా ఉపయోగపడుతుంది. మరి ఈసారి అమావాస్య తిథితో కలిసి కార్తీక మాసంలో వస్తుంది. ఇప్పటిదాకా అయితే అమావాస్యతో కలిసి వచ్చింది ఎప్పుడు చెప్పలేదు మనం కదా.
చెప్పండి.
పౌర్ణమితో చెప్పంగానే అమావాస్యతో ఫర్ the first time నేను వింటున్నాను.
అదే కాస్త 1వ తారీఖు 30వ తారీఖు అని చెప్పి తర్జన భర్జనాలలో దీన్ని ఫైనలైజ్ చేసి చెప్పడం జరుగుతుంది.
ఓకే, ఎప్పుడు వస్తాం?
1:55 PM నుండి 3:55 PM 2024 ఈ యొక్క మైత్రేయ ముహూర్తము 30వ తారీఖు మధ్యాహ్నము 1:55 నుండి 3:55 PM మధ్యాహ్నం వచ్చేటువంటి యొక్క సమయాన్ని తప్పకుండా శనివారం రోజు వస్తుంది. అందరూ యూజ్ చేసుకోండి, అద్భుతమైనటువంటి ఫలితం పొందండి.
అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ మైత్రేయ ముహూర్తాన్ని చక్కగా వినియోగించుకున్న ఆ సమయంలో అప్పులు తీర్చుకుని గోల్డ్ లోన్స్ కి కూడా, గోల్డ్ లోన్ ఉంటే కూడా
అన్ని గోల్డ్ రిలేటెడ్ కానీ ఇప్పుడు నిన్న ఇప్పుడు కామెంట్స్ కూడా నేనే వద్దన్న వస్తాను పాపం మీరు చదువుతా అంటే వారెవరో 20 లక్షలకు 7 లక్షలు అప్పు తీర్చుకున్నాము అని చెప్పి అన్నారు.
చదువుదాం అనుకున్నా, అప్పు తీర్చుకున్నా సంతోషం,
మరొకరు మా కామెంట్ చదివారు అని చెప్పి పెట్టారు. కనుక ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఇందులో మన కామెంట్స్ మనమే చదువుకొని అంటే మరొకరికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది.
హెల్ప్ అవుతుంది.
బట్ కొందరు ఏంది అంటే మరి
దాన్ని కూడా భరించలేకపోతున్నాం ఆ టైం సమయం. రైట్ అండి, చాలా చక్కగా వివరించారండి మురళి గారు.
అమ్మ
maithreya muhurtham వస్తుంది 30వ తారీఖు మధ్యాహ్నం 1:55 నుండి 3:55 మధ్య కాలంలో. కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకునే అప్పుల బాధల నుంచి మీరందరూ బయటపడాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు మురళి గారు. నమస్తే.
మహాదేవ్.